ప్లస్ డిలే అవుతుంది అని అంటే ఇప్పటికైతే న్యూ ఇచ్చేస్తాం.
అవును, ఇవాళ ఇచ్చేస్తాం.
ఇచ్చేసి వాళ్ళు అంతే. మనం మీరు ఇప్పుడు అడగండి. ఎస్ అంటే నే- నాకు ఓకే ఇచ్చేసేసి కాకపోతే యాడ్ చేసేది
ఇప్పుడు బోనస్ మాకు రావాలి.
ఎందుకు వస్తుంది?
లేదు సార్, అట్లా చేస్తారు. అయితే ఏంటంటే ఇంతకుముందు మన యాసంగిలో మ్యాపింగ్కి మాకు సొసైటీ సేమ్ వానాకాలంలో అయితే దొడ్డు కూరకు వచ్చింది, దొడ్డు సన్నం రెండు కూడా దొడ్డు కూరకు
ఏ లేదు.
హుహు.
పూర్ణపల్లి ఒకటే సింగిల్గానే వస్తుంది నాకు.
సరే సార్, సరే సార్.
మూడు దగ్గర కూడా దొరుకుతుంది.
ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ పెట్టారా? వాళ్ళ స్లాట్ బుకింగ్ చేసేది ఎట్లా చేయాలి?
చేస్తాం.
ఓహ్! Good.
Two lakhs ninety five thousand పడ్డది.
Good. Good. Congratulations. ఆ!
ఏంటంటే
పోవాలి జస్ట్ వాళ్ళది లేట్ అయింది.
లైసెన్స్
ఆ, రెండోది బ్యాంక్ గ్యారంటీ. బ్యాంక్ గ్యారంటీ మా దగ్గర కొంత యాక్టివ్గా ఇస్తారు.
బ్యాంగిల్స్.
బట్ ఇప్పటికీ ఒక వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అట్లా రఫ్లీ ఇచ్చారు. రోజు కొంత ఏరియా మేనేజ్ అవుతుంది, అది ఇష్యూ లేదు.
హ్మ్.
ఒక మిల్ రిజిస్ట్రేషన్ ఎగ్జామ్షన్ ఒకటి ఇవ్వాలి మనకి.
చేస్తే కొద్దిగా ట్యాబ్ అంటే స్పీడ్ అవుతుంది, పేమెంట్ ప్రాబ్లమ్స్ మనం ప్రాబ్లమ్.
స్పీడ్.
తీసే ఫార్టీ వన్ ఫైవ్ హండ్రెడ్ అని.
ఓ రైతులు
ఇరవై మూడు మందిది పేమెంట్ చేసిండ్రు. ఇంకెంతమంది చేయాలి? మా ఇచ్చారు వచ్చి.
సీరియల్స్ ఇట్లా అది ఇది
ఓకే.
దాదాపు సెవెంటీ ఫైవ్ వరకు
ఇది ఎక్కడ? ఇది పెట్రోల్
ఇక్కడ నీళ్ళ ముందర
పది
పెట్రోల్ బంక్ దగ్గర ఇరవై ఐదు మంది పోసారు సార్ అక్కడ.
ట్వంటీ ఫైవ్ మెంబర్స్
ఇక్కడనేమో
తర్వాత
ఇంకా ఇస్తుంది
ఇక్కడ forty three Members.
forty three.
Activities అయిపోతే ఏం చేయాలి పెట్టాము.
మా ఇద్దరు రాగానే ఖచ్చితంగా పేరు వస్తుంది.
వీళ్ళ ఫోన్ నంబర్స్ లేదా?
వీళ్ళ ఫోన్ నెంబర్ కొంచెం
పవన్ పవన్
మీది అయిందా? చెప్పండి మీరు ఏమని.
కూడా చేస్తున్నాను.
మహేందర్ చెప్పండి, మాట్లాడండి.
ఫోన్ నంబర్స్ అవి మీరు అవేర్నెస్ పెంచారా? ఫోన్ నంబర్స్ అప్డేట్ చేయడము అవన్నీ.
వాళ్ళకి మాయిశ్చర్ వచ్చి పేమెంట్ వచ్చేదాకా వెయిట్ చేయకుండా రాగానే ఓటీపీ చెక్ చేస్తున్నాం. అందులో ఎస్ are no, no అంటే వెంటనే పంపిస్తున్నాం. అది- అది అప్డేట్ అయ్యేందుకు మీ సేవను ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది. అంత లోపల మాయిశ్చర్ వస్తుంది. లేకపోతే తర్వాత పేమెంట్ అయినాక ఎంటర్ చేసేటప్పుడు తెలిస్తే ఆ లారీలో ఒక్క మనిషిది ప్రాబ్లం ఉంటే ఆ లారీ అంతా పేమెంట్ ఆగింది. సో ఫస్టే చెక్ చేస్తాం. తర్వాత క్రాప్ బుకింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ వెరిఫై చేస్తాం. ఇది కూడా ఏఈఓ తిరుగుతూ ఉంటాడు కాబట్టి రాగానే చెక్ చేసి ఏదైనా ఇష్యూ ఉంటే సార్ట్ అవుట్ చేసుకుంటే పేమెంట్ వరకు ఇవి అయిపోతుంది. సో తర్వాత ఇష్యూ రాదు, గ్యాప్ రాదు.
చెప్పింది కాబట్టి ముందే అలర్ట్ అయ్యింది. లేకపోతే కొంచెం ఇబ్బంది వచ్చేది. ఆ ఎక్కించిన తర్వాత అటు అక్కడికి పోయిన తర్వాత ఓటీపీ రా అట్లాంటి ముందే కొంచెం సార్ చెప్పడం వల్ల ఇబ్బంది లేదు.
ఈ ఐకేపీ పడ్డ నుంచి కూడా ఏమి ప్రాబ్లం లేదు ఇక్కడ.
ఇట్లా ముందు
బరాబర్ లెక్కనే నడుస్తున్నాయి అన్నీ. కాకపోతే ఏంటంటే
ఇంతకుముందు మేడం ఈ డిస్టిక్లో ఐకేపీ లేదు. వన్ ఇయర్ బ్యాక్ అసలు ఏం లేవు. మొత్తం సొసైటీస్ స్ట్రాంగ్ ఉంటాయి, వాళ్ళే ఎక్కువ ఉన్నాయి. ఐకేపీని ఎంకరేజ్ చేయాలని ప్రీవియస్ సీజన్లో అప్పుడు కలెక్టర్ గారు కొన్ని ఇచ్చారు. ఈ సీజన్ ఇంకొన్ని
అప్పుడు వన్ నైంటీ ఉండే మేడం, ఇప్పుడు
వెనక నేను ఆ చేయి అడ్డం వస్తుంది.
సన్న రకాలు
సార్, మిస్సింగ్ ల్యాండ్ గురించి మనం చెప్పచ్చు. Missing land.
Missing land ఏంటిది చెప్పండి చెప్పండి.
మాది land missing, survey number miss అయిపోయింది.
Agriculture.
Paddy procurement, C C I procurement దానికోసం అనేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్పెషల్ ఆఫీసర్స్ని వేయడం జరిగింది. సో నాకు నిజామాబాద్ జిల్లాకి వేశారు స్పెషల్ ఆఫీసర్గా. సో ఈరోజు వస్తూ వస్తూ కామారెడ్డి అండ్ ఇక్కడ కొన్ని సెంటర్స్ చూశాను. ప్రస్తుతం అయితే ఎక్కువ ఇంకా స్టా స్టార్ట్ అయింది కానీ ఇంకా అంత స్పీడ్ లేదు. సో స్మూత్గానే అవుతుంది అన్ని చోట్ల. సో అందరూ రైతులకి మంచిగా అవేర్నెస్ అవన్నీ కూడా బాగా పెంచి ఉన్నారు. అండ్ ఆఫీసర్స్ కూడా they are they all know what they are doing. So I hope ఈసారి ప్రొక్యూర్మెంట్ అదంతా కూడా ఏ ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా అయిపోతుంది. Thank you.
Thank you madam.